నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అలాగే నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా వీడియోలో ఏంటంటే రాత్రి నిన్నేమో విన్ని వచ్చిందండి మా మనవరాలు. తర్వాత దానికి తేలు కుట్టేయవలసింది. నిజంగా దేవుడు ఎంతగానో కాపాడాడు. చూడండి, వీడియో అంతా ఫుల్ వాయిస్తో ఉంటుంది. ఒరిజినల్ వాయిస్ వదిలేస్తున్నాను, అక్కడక్కడ నా వాయిస్ ఇస్తానండి. ఏమో ఝాన్సీ వాళ్ళ అబ్బాయి అండి, వాళ్ళ తాత మీద నుంచి అటు అటు వెళ్ళాక మళ్ళీ ఇటు అలా వస్తున్నాడంట నాకు చెప్తున్నారు వాళ్ళ తాత. సరే ఇంకా ఆడితో ఆడుకున్నాక వెళ్ళి నవ్య వాళ్ళని దేబెట్టేసాక తీసుకొచ్చారండి జైనాని. జైనాకి సాటర్డే సెలవు కదా, సాటర్డే సండే ఇక్కడ ఉంటుందని మనవరాలను తీసుకొచ్చేసుకుంటారు తాతయ్య గారు. అంటే ఇంక మాకు వయసు అయిపోయేసరికి మనవరాళ్ళ మీద మనవాళ్ళ మీద ప్రేమ అలా వచ్చేస్తుంది కదా, అందరికీ అంతేలేండి. పిల్లల మీద ఉండదు కానీ వాళ్ళ పిల్లల మీద ఉంటుంది.
నా మనవరాలు మీద బంగారం ఏదో కొడుకే. తమ్ముడాడి?
తమ్ముడు కొడతాడని అమ్మ తీసుకురానిచ్చలేదు.
ఏంటి తమ్ముడు?
తమ్ముడు చిన్న తమ్ముడు కొడేస్తాడని అమ్మ తీసుకురానిచ్చలేదు.
అవునా, చిన్న తమ్ముడు కొడేస్తాడనా? చెప్పులు కూడా తెచ్చేసుకున్నావా? సరే సరే. ఏంటి అన్నం మెతుకులా?
కాదు, అన్నము కూర.
అన్నము కూరనా? ఇదిగోండి పువ్వుల రేకలతో మా మనవరాలు అన్నం కూర వండేసి పెడుతుంది. ఈ బుల్కీగాడేమో ఏం చేస్తున్నావురా? బొమ్మలు సెట్ చేస్తున్నావా?
నవ్య తలకి నూనె రెడీ చేసుకుంటుందండి. ఇగోండి కరివేపాకు, మందార ఆకులు, మందార పువ్వులు అవి చూపిస్తుంది. తర్వాత ఇక్కడేమో అవిసె గింజలోని మెంతులునండి. తర్వాత ఏంటంటే ఉసిరికాయ, తర్వాత అలోవెరా, తర్వాత ఉల్లిపాయలండి. ఇదేమో గడ్డి గులాబీ అంట చూపిస్తుంది చూడండి. అదే కలబంద అంటాం కదా, అదండి కలబంద. గుజ్జు తీసింది పక్కన ఉంది చూసారా గుజ్జు. ఇదేమో చూపించేది గడ్డి గులాబీ అంట, అది కొంచెం వేసింది. ఇంకంటే తనకి కొంచెం ఇంట్రెస్ట్ అండి జుట్టు మీద. మిగతా వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించరు మా వాళ్ళు. నేను చిన్నప్పుడు అయితే కుంకుడుకాయలే పోసేదాన్ని, చాలా బాగుండి అందరి జుట్టులోని.
మా నవ్య చేస్తుందండి, ఆవిడ కొంచెం ఇంట్రెస్ట్. ఆవిడ తల కూడా బాగుంటుంది మిగతా వాళ్ళ తలకన్నా. కాకపోతే ఇలాంటివన్నీ చేస్తుంది ఓపికగా. నేనైతే చేయలేను కానీ నేను వీళ్ళు చిన్నప్పుడు
మా ఊళ్ళు మా అమ్మకి జుట్టు ఎవరిని కత్తిరించుకోద్దే బాబు అనేదండి. నేను తప్ప అందరూ కత్తిరించుకునే వాళ్ళు. నాకు నాకు కొంచెం పూర్వకాలం పద్ధతులు అంటే ఇష్టం.
అయ్యే
కుంకుడుకాయలు, సీకాకాయ.
చిన్నప్పుడు నేను వీళ్ళకి కుంకుడుకాయలతో స్నానం చేయించి నీట్గా కొబ్బరి నూనె రాసి జడలు వేసేదాన్ని అండి. అప్పుడు తలలు అందరివి బాగున్నాయి. ఇంక వీళ్ళకి ఫ్యాషన్ వచ్చేసి షాంపూలు ఏంటి, కుంకుడుకాయలు పిసకడానికంటే లేట్ అయిపోతుంది, ఆ పులుసుతోటి బాగా రుద్దుకోవాలి, ఇవన్నీ చేయాలంటే కష్టమైపోతుందని షాంపూలు అలవాటు చేసేసుకొని పిలకలు చేసేసుకున్నారండి వీళ్ళు. ఇవన్నీ నేను వాడలేదు కానీ వాడకపోయినా సరే అందరి జుట్లు, నా జుట్టుతో సహా అందరి జుట్లు బాగుండి. ఓన్లీ కుంకుడుకాయ కొబ్బరి నూనెతో. మరి ఇంకా ఇప్పుడు ఇది ఫ్యాషన్ అయిపోయింది కదా షాంపూలు, ఇంకా అందరూ తప్పు సులువుగా అయిపోతుందని వాడేస్తున్నారు.
ఫ్యాషన్ ఫ్యాషన్.
వీలైతే ఓపుకుంటే ఇలా చేసుకోండి.
మా ఇంట్లో నేను ఒక్కదాన్నే వాడతాను, వీళ్ళు ఎవ్వరు వాడరు.
అవునండి, అదే ఓపికగా అన్నీ రెడీ చేసుకుంటుంది, తెచ్చుకొని చెట్ల దగ్గరికి వెళ్ళి ఆకులు పువ్వులు తెచ్చుకుంటుంది.
మొక్కలు కూడా ఇంట్లో వేసుకుంటాను.
ఈవిడకి మొక్కలంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ, అవన్నీ చేసుకుంటుందిలేండి. మిగతా వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించరు. ఇంకోటి మిక్సీ చేస్తుందండి. ఏగో ఇదేంటదమ్మా, ఏంటిది? కలబంద. ఇవన్నీ మిక్సీ చేస్తుంది. మరి ఏం చేస్తావు? అవిసె గింజలు అవి మిక్సీ చేయవా? ఇంకా అలా డైరెక్ట్ నూనెలో వేసేయడమేనా? సరే, వేసినప్పుడు కొంచెం తీయి, మా వాళ్ళకి చూపిస్తాను.
ఇది మీకు చూపిస్తున్నాను. బాదం నూనె అంటండి, 15 ml. Litre కొబ్బరి నూనెలో ఆ 15 ml పోస్తుందంట. పోసి మరగబెడితేటప్పుడు కాయమన్నాను. మరి తన వీడియోలో ఇంకా మరి తీసిందో లేదో తెలీదు. అయితే ఇంకా అంకుల్ గారు చూడండి.
బో ఇవి అంటే నాకు ఇష్టమండి, అందుకే తెచ్చాడు. చల్ల చల్లగా ఉంది. ఇవి అంటే నాకు ఇష్టమని తెచ్చారండి అంకుల్ గారు. చల్ల చల్లగా వాతావరణం బయట చల్లగా ఉంది. ఏడు శనక్కాయలు పచ్చి ఉన్నా పలుకులు తినేస్తాను నేను. ఇలా ఎవరు తింటారో చెప్పండి. లేవని చెప్ప, ఎరా మంచినీళ్ళు లేవన్నావు కదా,
ఇందాక లేవు అక్కడ.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, తావిడ చిరిగిపోద్ది.
ఏ దాన్ని ఎందుకు అలాగంటారా? ఏటమ్మా?
ఇందాక నేను చూసాను, అక్కడ ఖాళీగానే ఉంది, కానీ నీళ్ళు ఉన్నాయి.
ఒక బిందె ఖాళీగా ఉంది, ఇంకోటి ఉంది. ఓవర్ యాక్షన్ చేయి.
దాన్ని మాట్లాడినాయండి,
ఆ ఖాళీ బిందె చూసి చెప్తుంది.
తప్పేముంది?
ఏ కొన్ని నిండు బిందు కూడా చూడాలి, వెళ్ళి చూసిరా పక్కన.
నువ్వే నేను ఏది చూసిందో అదే చెప్తుంది.
అలాగే నీళ్ళు తేలా, నీళ్ళు తేలాక.
బిందులో నీళ్ళు లేవమ్మా? ఏమ్మా
పని దొంగ.
బిందులో నీళ్ళు లేవా?
చిన్న గుడ్డు ముక్క ఎట్టు బాబు, చిన్నది ఎట్టు చిన్నది.
ఇదిగో తీసుకో.
వద్దు, దాని ఏం తీసుకోకండి, మీరు కావాలంటే ఉడకబెట్టుకోండి.
పోలే నా పిల్ల మధ్య మర్చిపోయిన హాఫ్ టికెట్ మేము పోలే నా గుడ్డు త్యాగం చేశాను.
అదే మా ఫుల్ టికెట్, మీరే అందరూ హాఫ్ టికెట్లు.
అంత కళ్ళు లేవులే అమ్మా.
నా మనవరాలు భానుప్రియలా ఉంటుంది నా మన
కళ్ళు బాగుంటాయి చిన్న. కళ్ళు అన్నీ బాగుంటాయి. ఏం బాగోదు.
కళ్ళు బాగుంటాయి. ఏంటి
మొక్కవే చిన్నది కోలవే కట్టాలి.
ఇంకా
ఏ బావ ఎలా ఉంటుంది?
అమ్మా అమ్మా, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో చూసాను కదా.
భానుప్రియ, భానుప్రియ. గుడ్డు తీయడానికి వచ్చిందా? ఆ పిల్ల కాలు దగ్గరికి ఎత్తే కుట్టేసింది అది.
బాబోయ్
దగ్గరికి వచ్చి దగ్గరికి వెళ్ళక దగ్గరికి వెళ్ళకంటే అప్పుడు ఆ
ఏటమ్మాయ్
అని
పిల్ల బయటకు వచ్చింది.
బాగానే.
నేను చెప్పానా వచ్చేస్తున్నాను.
అమ్మో బాబోయ్ ఎంత ఉందో, ఆగా
తిప్పు డాడీ.
ఆగా బాబోయ్
ఈయన ఎవరు తీసుకుంటారు?
ఎంత ఉందో, చచ్చిపోను అమ్మోయ్ పిల్లోయ్
బాబాయ్ అమ్మా
అమ్మోయ్. వచ్చేయండి లోనికి, వచ్చేసి లోన్ పడుకోండి.
లేదు.
బాబాయ్
ఒకటే. అమ్మో బాబు,
చిన్న నాది, దివాన్ కాట్ నాది.
నేను మొన్న నుంచి చెప్తున్నాను ఇంట్లో పడుకోండి అమ్మా, ఇంట్లో పడుకోండి.
నువ్వు వంటగా చేయించావా ఫస్ట్?
నేను అంటాను ఉన్నాను, ఇప్పుడు నన్ను తిడతారు.
ఊరికే ఎన్ని రోజులు ఏంటి ఇంకా అలాగే చేస్తున్నారు కదా, నువ్వు కూడా వదిలేసావు అలాగా.
చేయడానికి డబ్బులు ఉండదు.
నిజంగా చిన్నోడిని కుడేసిన.
అంకుల్ గారు కంటపడిందండి తేలు. వర్షానికి ఎక్కడి నుంచి వచ్చేసిందో అది వెళ్ళిపోతుందంట. విన్ని పక్క నుంచి వెళ్ళిందంటండి. అంకుల్ గారు చూసి కొట్టేశారు. కిచెను సగం కట్టానండి, అంటే ఇంకా కొంచెం పని వర్క్ ఉండిపోయింది, కొద్ది డబ్బులు తక్కువ వచ్చి ఆపేసాను. ఇంక నన్ను తిడుతున్నారండి, నువ్వు కిచెన్ కట్టట్లేదు అని. ఇంకా ఏదోలాగా కట్టించేయాలండి. ఆ వర్షానికి అలా తేళ్ళు కట్ట వచ్చేస్తే మరి టెన్షన్ కదా, భయం, పిల్లలు అటు ఇటు తిరుగుతారు. ఇంక తెల్లారి పొద్దునేనండి. ఇంకా నవ్యకేమో అన్నవరం డ్యూటీ వేశారు, దివ్యనేమో 6ంటికే వచ్చేయమన్నారంటే దివ్య 6ంటికే వెళ్ళిపోయింది. ఇంకా నవ్య ఏమో అన్నవరం వెళ్తుంది, అంకుల్ గారు ఏమో కాంప్లెక్స్ దగ్గర దించడానికి వెళ్తున్నారు. ఇంకా మనకి బాయ్ చెప్తుందండి. ఇంక వీళ్ళిద్దరు డ్యూటీకి వెళ్ళిపోతే ఇవాళ సండే, మేము కూడా చర్చికి వెళ్ళిపోతాము. వర్షమేమో వస్తుంది కానీ బాగా కురిసేయట్లేదు, అలాగని బాగా స్లోగా లేదండి, మీడియంలో ఉంది, కొద్ది తడిసిపోయేలాగా.
వర్షం అండి, బయటికి వెళ్ళకుండా, కానీ గట్టిగా కాదు, గట్టిగా వస్తే బాగుండు. ఆటో కోసం వెయిటింగ్ అండి చర్చికి వెళ్ళడానికి, ఇంకా రాలేదు అబ్బాయి. వచ్చేస్తున్నాడా? వచ్చేసాడు. పద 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 పదండి. తిప్పే తిప్పే రాజు.
ఫోన్ చేసిన వెంటనే వచ్చేయాలి కదా.
మళ్ళీ మళ్ళీ నవ్య ఫోన్ చేశాను మళ్ళీ నేను.
నవ్య చేయడం ఎందుకు మరి? వాళ్ళేమో లేట్ అయిపోతుందా? లేట్ అయిపోయింది ఇవాళ. అంత అవలేడు బా.
మరి తల తుడుచుకోవడానికి ఉన్నారు కదా.
మరి వచ్చేదా మీ నాన్న? అమ్మా. బాగున్నావా? ఇగో రాజు. గబగబా చర్చికి వెళ్ళిపోయామండి. ఇంకా చర్చిలో ఆరాధన సమయం అయిపోయింది. తర్వాత ఇంక వాక్యానికి అందుకున్నాము. వాక్యం అయిపోయాక సాక్ష్యం చెప్పారండి. మేడం గారు ఉన్నారు కదా, రమాదేవి గారికి పోయిన వారం అస్సలు బాగాలేదు. ఆవిడకి చాలా ఆయాసంగా ఉంటే మొత్తానికి అంటే పోయిన సోమవారం హాస్పిటల్కి వెళ్ళారు. సరే ఇంకా ఆవిడ సాక్ష్యం చెప్పాక సాక్ష్యాల కోసం అంటే ఇద్దరు ముగ్గురు చెప్పారండి. తర్వాత అంకుల్ గారికి ప్రేయర్ ఇచ్చారు. అంకుల్ గారు ప్రేయర్ చేశాక ఆయన వాక్యం చెప్పారు. పాస్టర్ గారు వాక్యం చెప్పాక వాకింగ్ కోసం ప్రేయర్ ఇచ్చారండి శిరీష అని మన చర్చిలో.
వచ్చేస్తుందమ్మా తల్లి, నాకు ప్రార్థన చేయి తల్లి బాగా. తీసుకుపోతే దేవుడు తీసుకుపోవాలి కానీ ఈ నడుము సలుపు ఒక్కటే ఉంది నాకు.
మెల్లిగా తగ్గుతుందిలే, బాధపడకు.
సంవత్సరం నా మనిషి, సంవత్సరం నా మనిషి. మరి ఏమన్నా ఢిల్లీలో ఉంటే మంచి మాత్ర కానీ లేదా మంచి ఇండిషన్ కానీ ఒక 20 రూపాయలు తీసుకున్న మాత్రలు వేసుకుంటున్నాను, వేసుకున్న పని
అడుగుదాంలే నవ్యాన్ని.
ఇంకేమన్నా ఇండిషన్ చేసుకుంటే తగ్గుతుందా అని అడుగుతున్నాను.
ఖరీదైన ఇండిక్షన్ అంటే ఎక్కడి నుంచి తేను?
అవన్నీ క్యాష్ ఎక్కువ చేసుకుంటుంది ఇవి.
ఇదిగోండి 20 రూపాయలకి కాస్ట్లీ ఇండిక్షన్ కావాలంటండి. ఇంకా మాట చెప్తుంది. ఇక నాకు నేను నవ్వుకున్నాను. ఇంకా మళ్ళీ చెప్పానులేండి ఏదోటి తెప్పిందాంలే అని. ఇంకా ఇదండి శనివారం ఆదివారం జరిగిన విషయాలండి. ఉంటానండి, బాయ్ అండి.